నమస్తే సార్.
నమస్తే
సార్, పబ్లిక్ ప్లేసెస్లో లేదు అంటే మన ఇంట్లో ఎవరైనా మనల్ని అవమానిస్తే ఏం చేయాలి? ఎలా తీసుకోవాలి?
అంటే ఇక్కడ అవమానించడము అనే దాని యొక్క కాంటెక్స్చువల్ మీనింగ్ ఇక్కడ మాట్లాడలేదు నేను.
హ్మ్.
పబ్లిక్ ప్లేస్లో అన్నప్పుడు నేను చెప్పేది వర్తించదు. ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు నేను చెప్పేది వర్తించదు.
హ్మ్. హ్మ్.
చెప్పబోయేది నేను చెప్తుంది ప్రైవేట్ ప్లేసెస్లో, ప్రైవేట్ రిలేషన్స్లో అండ్ ఇంటర్ పర్సనల్ రిలేషన్స్లో.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అంటే ఉదాహరణకి చెప్తాను, నువ్వు నువ్వు రోడ్డు మీద ఉన్నావు, రైల్వే స్టేషన్లో ఉన్నావు, బైక్ మెట్రోలో ఉన్నావు, ఎయిర్పోర్ట్లో ఉన్నావు.
హ్మ్.
అక్కడ ఎవరైనా అవమానిస్తే నన్ను అవమానించావా అక్కర్లేదు, అక్కడ ఎత్తి పెట్టుకోవడమే, అది పబ్లిక్ ప్లేస్ అది కాబట్టి తప్పదు.
హ్మ్.
అది ఇప్పుడే మాట్లాడుతుంది అది కాదు, ప్రైవేట్ లైఫ్లోకి వద్దాం.
హ్మ్.
మనల్ని ఎవరెవరు అవమానిస్తారంటే నాకు తెలిసి మూడు సర్కిల్ వాళ్ళు అవమానిస్తారు.
ఓకే.
ఇంటర్నల్ సర్కిల్, దాన్ని ఇంటిమేట్ సర్కిల్ అంటాను నేను. నాకు తెలిసి ఇంటిమేట్ సర్కిల్ అంటే ఎవరు? అమ్మ, నాన్న, పెళ్ళం, మగుడు, పిల్లలు, బామ్మర్ది, బావ, ఆడపడుచు, వదిన, ఈ బ్యాచ్.
నాన్న, పిల్లలు. హ్మ్. హ్మ్.
దీన్ని ఇంటిమేట్ సర్కిల్ అందాం. ఇంటిమేట్ సర్కిల్ కాకుండా ఇంకొకటి నేను మూడో చెప్తాను, ఎక్స్టర్నల్ సర్కిల్.
హ్మ్.
ఎక్స్టర్నల్ సర్కిల్ అంటే మనకి ఎవరో కూడా తెలియదు అసలు, లేదా తెలిసినా వెరీ నోన్ కాదు. ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
మీరు మా ఇంటికి వచ్చారనుకుందాం, మా మా మీ మీ నిజం నాకు తెలిసినట్టుగా మిగతా వాళ్ళు తెలియదు,
అవును.
కానీ ఎవరో ఒకరు అనుకుందాం, ఎవరో ఒకరు మా ఇంట్లో మా మా అన్నయ్యో, మా వదినో, మా అక్కో, మా తమ్ముడో, మా చెల్లో, మా ఆవిడో, మా అమ్మాయో, మా కొడుకో, మా అమ్మగారో, మా నాన్నగారు ఎవరో తెలుసో తెలియకో మిమ్మల్ని అవమానించవచ్చు అనుకుందాం సరదాగా.
హ్మ్.
అది external circle.
Yes.
To whom we don't know, వాడు ఎందుకన్నాడో తెలియదు.
హ్మ్.
ఈ రెండింటికి మధ్యలో అంటే ఇంటిమేట్కి ఎక్స్టర్నల్కి మధ్యలో ఇంటర్మీడియట్ సర్కిల్ ఒకటి ఉంటుంది. ఇంటర్మీడియట్ సర్కిల్ అంటే అర్థం ఏంటంటే మనము కొన్ని సందర్భాల్లో వాళ్ళతో కలిసి పనిచేయాలి.
ఓకే.
ఉదాహరణకి నేను ఒక డాక్టర్ అయితే నా క్లయింట్, అదే పేషెంట్.
హ్మ్.
నేను ఒక సీఏ అయితే కనుక నాకు ఒక క్లయింట్, నేను ఒక పోలీస్ అయితే కనుక నాకు ముందుకు వచ్చి కూర్చున్నవాడు ఎవరో ఒకరు, నా సుపీరియర్ బాస్ అయి ఉండొచ్చు, నా ఇన్ఫీరియర్ అయి వాళ్ళు అయి ఉండవచ్చు, లేదా నేను వ్యాపారం చేస్తాను అయితే కనుక కస్టమర్ అయి ఉండవచ్చు, నేను టీచర్ అయితే స్టూడెంట్ అయి ఉండవచ్చు, ప్రిన్సిపాల్ అయి ఉండవచ్చు, డిఈఓ అయి ఉండవచ్చు.
హ్మ్.
అంటే ఉదయం నుంచి రాత్రి వరకు నువ్వు వివిధ కారణాల వల్ల, ఏదో కారణం వల్ల వాళ్ళతో పని చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఆ పని చేసేవాళ్ళు నేను అవమానించవచ్చు.
ఓకే.
అంటే నీకు నాకు అర్థం చెప్పాలంటే ఆఫీస్లో కొలీగ్స్ అబ్బా,
హ్మ్. ఆఫీస్‌లో కొలీగ్సు.
ఉదాహరణ చెప్పాలంటే
చుట్టాలకు దూరపు చుట్టాలు.
చుట్టాలకు దూరం చుట్టాలు, వేలు విడిచిన మేనమామ గారు మూడో కొడుకు ఐదో కోడలు.
ఓకే.
ఎవరైనా.
ఓకే.
ఇప్పుడు నేను కూడా నిజానికి మాట్లాడుతుంది ఈ ఈ ఎపిసోడ్లో టైం ఉంటే తప్ప, లేకపోతే నేను ఎక్స్టర్నల్ సర్కిల్ గురించి మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడో కోన్ కిస్గేహాడు, ఇంటిమేట్ సర్కిల్ గురించి మాట్లాడట్లేదు.
హ్మ్.
ఈ ఇద్దరిని కాకుండా ఇంటర్మీడియట్ సర్కిల్ గురించి మాట్లాడతాను మొదట.
ఓకే.
టైం ఉంటే నేను ఆ రెండు కూడా కవర్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
నీతోటి ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా నేను అవమానిస్తే నేనైతే ఏమంటానంటే, వాళ్ళతోటి పని చేయక తప్పదు అనుకుంటే
పని చెయ్యి.
పని చేయి,
లేదంటే పక్కకెళ్ళిపో.
లేదా బంద్ చేయి.
ఓకే.
ఆ రెండు సాధ్యం కాకపోతే ఇంకోటి వేసుకో. నిన్ను అవమానించిన వాడి మీద కోపం పెంచుకోకు,
ఓకే.
నిన్ను అవమానించిన వాడి మీద కసి పెంచుకోకు, నిన్ను అవమానించిన వాడి మీద పగబట్టకు. I repeat all these words again. నిన్ను అవమానించిన వాడి పట్ల కోప్పడకు, నిన్ను అవమానించిన వాడి పట్ల కసి పెంచుకోకు, నిన్ను అవమానించిన వాడి పట్ల క్రోధం పెంచుకోకు, నిన్ను అవమానించిన వాడిని తిట్టుకోకు. ఎందుకంటే దానివల్ల నీకే కదా బీపీ పెరిగేది, నీకు కదా నష్టం. నీకు తెలిసిన రాఘవేంద్ర గారు, మీకు తెలిసిన వాడు ఏమన్నాడో తెలిసిన మీకు, వాడు ఎన్నిసార్లు అన్నా తెలిసిన ఏంట్రా అలా అంటాం. రెండు ఏదైనా కానీ నీకే కదా నష్టం. తిరగే అవమానించిన వాడి మీద విజయం సాధించి, అవమానించిన వాడికి నువ్వు వేయాల్సిన పెద్ద శిక్ష అంటే చెప్పమంటావా? వాడికన్నా ఎదగడమే.
వావ్!
ఇరవై ఐదు సంవత్సరాల కింద మా క్లాస్మేట్ ఒక అమ్మాయి డిగ్రీ చదువుతున్నప్పుడు, నేను హైదరాబాద్లో ias కోచింగ్ తీసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి అనుకోకుండా హైదరాబాద్ వచ్చి కొంచెం బ్లాక్గా ఉంటుంది. అలా అనకూడదు నేను, బట్ ఆమె చెప్పడం కోసం ఈ కాంటెక్స్ట్లో చెప్తున్నాను. నేను white, black, tall, short, I never.
హ్మ్.
మనిషి అంతే, కులము, మతము, ప్రాంతము, జెండరు, అందము ఏమీ కాదు.
హ్మ్.
బట్ ఇక్కడ చెప్పాలి కూడా చెప్పాను.
ఓకే.
ఆమె మాట నాతోటి, రాఘవేంద్ర పెళ్లి చూపులకు వచ్చారు, ఎస్ నేను నల్లగా ఉంటాను కాదను, అందంగా ఉండను కాదను, కానీ చాలా అవమానించారు, చాలా చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. మీ అమ్మాయి ఫోటోలో ఉన్నట్టుగా లేదు, ఓకే నిజంగానే ఫోటో వాడు బాగా తీసాడు అనుకుందాం, ఇంత నల్లగా ఉంటుంది అనుకోలేదు, తుమ్మ ముద్దులాగా, ఓకే కొంతవరకు నేను తీసుకోగలను.
హ్మ్.
కానీ రాఘవేంద్ర నీకు పెళ్ళి అవ్వదు, నువ్వు వేస్ట్ ఫెలోవే, నీ బతుకింతే, ఎవత్తవే అసలు, నీకు పెళ్ళి ఏంటి అసలు, ఇలాంటి వాళ్ళ సంబంధం ఏంటి అని మధ్యవర్తిని తిట్టి, మమ్మల్ని తిట్టి, మా నాన్నని తిట్టి, ఏంటండి ఇది యాక్చువల్గా ఏంట్రా ఇది అంటే క్లాస్మేట్ కాబట్టి.
హ్మ్.
It was in two thousand nineteen ninety eight like that. నేను I ias prepare అవుతున్నాను, ఆ అమ్మాయి డిగ్రీ అయినా నైంటీ ఫోర్ డిగ్రీ కాబట్టి అంతే around ninety eight ninety seven, twenty three years ఏజ్లో.
హైదరాబాద్ వేరే వచ్చినప్పుడు నేను అన్న మాట ఏంటంటే, ఇప్పుడు ఏంటి వాళ్ళు అవమానించారు, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? మళ్ళీ తిరిగి వాళ్ళు అవమానిస్తావా? వద్దు.
నచ్ హ్మ్.
మరి ఏం చేస్తావు? ఓ పని చేయి, నిన్ను మిస్ అయినందుకు ఆడు బాధపడేలా చేయి. ఇప్పుడు నిన్ను మిస్ అయినందుకు వాడు బాధపడేలా చేయి. అందమైన విగ్రహము, నాజూకైన విగ్రహంతో కూడిన ఒక అమ్మాయిని వాడు పెళ్లి చేసుకుంటే, ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి శాడిస్ట్ అవ్వాలి, ఇది ఎందుకు కోరుకోడు నువ్వు?
ఏకంగా అమ్మాయే శాడిస్ట్ అవ్వాలి.
అది ఎందుకు కోరుకోవడం?
ఆ!
వాడికి పెళ్ళైన తర్వాత పెళ్ళాము ఎవరితో లేచిపోవాలి ఎందుకు కోరుకోవడం? నువ్వు ఏది ఇతరులను కోరుకుంటావో అది నీ తరుగు తగులుతుంది. కర్మ సిద్ధాంతం అంటే అదే. అది కోరుకోకు, ఆడిని విడిచిపెట్టు, నువ్వు ఎదుగు. ఓ ఇరవై ఏళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత నిన్ను మిస్ అయినందుకు ఆడు బాధపడాలి. నువ్వు వజ్రం అయితే బాధపడతాడు, నువ్వు బంగారం అయితే బాధపడతాడు, అంతే కదా.
హ్మ్.
కాబట్టి నువ్వు అలా అవ్వను అయిపోయింది, కట్ కట్. అప్పుడే ఏ మిగతా మాట్లాడే నా నాలో నువ్వు కూడా ias ప్రిపేర్ ఏ చెప్తాం కదా మామూలుగా, ఇంకా మనం మోటివేషన్ క్లాస్ తీసుకుంటాం కదా. నేను అలా తీసుకున్నాను లైఫ్లో, ias ప్రిపేర్ అవ్వలేదు ఇంకొకటి. ఆమె బ్యాంక్ ఎగ్జామ్ రాసింది, బెంగళూరు వెళ్ళిపోయింది, కొంచెం డిప్రెషన్లో ఉంది.
హ్మ్.
బ్యాంక్ బెంగళూరు వెళ్ళిపోయి బ్యాంక్ ఎగ్జామ్ రాసింది. బ్యాంక్ ఎగ్జామ్లో ఆమెకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మంచి పొజిషన్ వచ్చింది. అంటే పీఓ అంటాం, ప్రొబేషనరీ ఆఫీసర్ అంటాం.
వావ్! ఆ!
ఇరవై ఏళ్ల కింద ఇది ఇప్పుడు మనం మాట్లాడుతుంది కదా, అంటే అరౌండ్ నేను మాట్లాడితే ఇరవై ఏళ్ళు కూడా కదా, ఇరవై ఐదు ఏళ్ళు అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఆమె నాతో మాట్లాడింది కాబట్టి, నైంటీ సెవెన్ ఆ ప్రాంతం నుండి టూ థౌజండ్ వన్లో ఆమెకు జాబ్ వచ్చింది కాబట్టి, ఆమె టూ థౌజండ్ వన్లో బ్యాంక్లో జాబ్ అయింది కాబట్టి job Twenty around మాట్లాడింది నేను.
Twenty twenty five years. హ్మ్.
నువ్వు చెప్తే ఆశ్చర్యపోతావు, ఆమె ఇప్పుడు బ్యాంకులో పనిచేస్తూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత రిజైన్ చేసేసి బెంగళూరులో పెద్ద కంపెనీ పెట్టి ఇవాళ కనీసం కనీసంలో కనీసం ముప్పై కోట్ల అధిక ఆస్తికి అధిపతి ఆమె. ముప్పై కోట్లు పెళ్లి చేసుకోలేదు, థర్టీ క్రోర్స్. ఆమె నాకు తెలిసి ఒక ముప్పై నలభై మంది మేము ఎంప్లాయీస్ ఉంటారు ఆమె కంపెనీలో. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసినప్పుడు చెప్పే మాట ఏంటి చెప్పమంటావా, ఒకటి చెప్తున్నా చిన్న ఫ్రెండ్స్ కాబట్టి. ఆడు నాకు తెలిసి ఏడుతాడే నాకు తెలియదు, కానీ నేనైతే నవ్వుతున్నాను. ఎంత తేడా ఉందో చూడు. నన్ను అవమానించిన వాడు ఏడుస్తున్నాడా అని చెక్ చేసుకునే కార్యక్రమం కన్నా నేను నవ్వుతున్నానా లేదన్నది కదా పాయింట్.
పెళ్లి చేసుకొనుంటే అక్కడితోనే ఎండ్ అయిపోయి ఉండేది.
ఎక్స్ ఎస్ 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 పెళ్లి చేసుకునే అక్కడ ఆగిపోయి ఉండేది ఈ ప్రోగ్రామ్. చక్కగా హాయిగా అలాగా నీ యొక్క అలా శిరస్సు వంచి శివధనుస్సు విరిచిన రాముడి కోసం వెయిట్ చేస్తున్న సీతమ్మ వారిలాగా నువ్వు అలాగా బటన్ వేలు అలా అలా రాస్తూ రాస్తూ కొంగునిలాగా ముడిపెట్టుకుంటూ ఇద్దరు ముగ్గురు పిల్లలకి తల్లిగా ఉంటూ, ఆయన సరే ఆయన అవన్నీ మనం డిస్క్లోజ్ చేయకూడదు, ఆయన కూడా నాతో టచ్లో ఉంటాడు కాబట్టి. బట్ పాయింట్ అలా ఏంటి, ఇది కాదు కదా లైఫ్ అంటే. అందుకని నిన్ను అవమా అంటే నేను అవమానించిన వాడి గురించి ఎక్కువ ఆలోచించకబ్బా, ఆడికన్నా ఎక్కువ ఎదుగు, ఆడికన్నా ఎక్కువ ఎదిగితే నీకు లాభం, ఆడు కూడా నిన్ను చూసి బాధపడతాడేదో నువ్వు చెక్ చేసుకోకలేదు, ఆడి సంస్కారం కూడా చూసుకుంటాడు.
I want to be happy.
నేను అందుకని ఏమన్నా నమ్ముతారంటే, నిన్ను ఎవరన్నా బాధ పెడితే అవమానిస్తే thanks చెప్పండి అన్న. మాధురి మనిద్దరు ఇవాళ కూర్చునే సమయాన్ని ఖచ్చితంగా ఒక పది రోజుల కిందట నన్ను ఒకడు అవమానించాడు. ఒక అబ్బాయి, ముప్పై ఏళ్ళు ఉంటాయి, నాకు యాభై ఏళ్ళు కాబట్టి అపరిపక్వత అంటే ఇమ్మెచ్యూరిటీ తోటి
హ్మ్. ఓకే.
పద్దెనిమిది వేలకి సంబంధించింది, రూపాయలు చెప్పట్లేదు నేను, రూపాయలు చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, పద్దెనిమిది వేలకి సంబంధించి అవమానించాడు నన్ను.
హ్మ్.
I repeat this word, పద్దెనిమిది వేలకు సంబంధించి అవమానం నాకు. నా నా నేను చాలా జాగ్రత్త, బహుశా మరీ అడ్డగోలుగా ఉండే వ్యక్తిని కాదు నేను, కొంచెం చాలా జాగ్రత్తగా.
హ్మ్.
ఇప్పుడు దాదాపు మన ఇద్దరు కూడా ఐదేళ్ల పరిచయంలో గమనించే ఉంటాను, అడ్డగోలుగా ఉన్నాను నేను. ఒక లైన్ దాటను, ఒక ఒక మెచ్యూరిటీ, మాట ఇస్తే తప్పను తెప్పను, ఇస్తే తప్పితే సారీ చెప్తాను, ఈ బ్యాచే తప్ప ఎలా పడితే అలా బతికేయాలనుకోను నేను.
లైన్. హ్మ్.
నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడో ఒక వన్ పర్సెంట్ మిస్టేక్స్ చేస్తాం, తెలుసో తెలియకో, మానవ బలహీనతలు లేదా అవతల వాళ్ళ ఎక్సర్సైజ్.
ఆ!
నేను ఆ రోజు పెట్టినాను, నేను నువ్వు నమ్ముతావు లేదో, ఒక ఒట్టు అంటే పద్దెనిమిది వేల మీద ఒక ఒట్టు పెట్టినాను. మళ్ళీ నేను వన్ ఇయర్ తర్వాత చెప్తాను, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నీకు పాడ్కాస్ట్ ఇస్తాను, ఇష్టం చెప్తాను పద్దెనిమిది వేలతో ఏం చేశాను మళ్ళీ అంటే.
ఓకే.
నేనేం చెప్తాను అంటే, నన్ను అవమానించిన వ్యక్తినేమో తిట్టుకుంటూ వాడు బతుకు వేస్తూ అని శాపనార్థాలు పెట్టుకుంటూ వాడు అయిపోను అని చెమ్మడిపోను అనుకోవడం కాకుండా, పద్దెనిమిది వేలు అనే దాన్ని ఏమో తీసుకుని దాన్ని నా యొక్క ఇంకా ఎదగడానికి, అంతకుముందు హాయిగా ఉండి సర్లే అనుకున్న వాడిని మళ్ళీ రీఎనర్జైజ్ అవ్వడానికి ఉపయోగపడిందిగా, చాలే కొత్త ఆశయం పెట్టుకుని ఉపయోగపడిందిగా, కొత్త ఆశయం, ఆశయం తీరిన తర్వాత చెప్తా, పద్దెనిమిది వేలతోటి కూడిన ఆశయం నెక్స్ట్ ఇయర్ సరిగ్గా ఇదే రోజు చెప్తాను నీకు.
ఓకే.
అంటే ఏం చేస్తాను ఇప్పుడు నేను?
Note the date.
యుద్ధం ఎవరి మీద చేస్తున్నాను నేను? నా మీద నేను చేస్తున్నాను. పసిటి పతకాల హారం కాదురా విజయతీరం ఆట అనే మాటకు అర్థం నిన్ను నువ్వే గెలిచే యుద్ధం, పక్కోడమే గెలవాలని ట్రై చేయక, అవమానించిన తిట్టుకుంటూ కూర్చోకు, ఆడు తిట్టాడని చెప్పి నువ్వు తిట్టడం మొదలు పెట్టకు. ఎప్పుడైనా గుర్తుంచుకో, అవతల వ్యక్తిని ఇలా పట్టుకుని విసిరేస్తే తెలంగాణలో పెండ అంటారు, మా ఏరియాలో పేడ అంటారు. నువ్వు పేడైతే కింద పడతావు, పిడకవుతావు, కాలిపోతావు, బూడిదైపోతావు. అవతల వ్యక్తి కనుక ఇలా కొడితే మళ్ళీ తిరిగి పైకి లేచావంటే అర్థం అంటే అర్థం నువ్వు బంతివి, నీ లోపల హీలియం ఉంది, నీ లోపల హైడ్రోజన్ ఉంది, నీ లోపల వాయువు ఉంది, నీ లోపల ఎనర్జీ ఉందని.
బ్యాక్.
కాబట్టి అవతలోడు తిడితే నువ్వు కింద పడిపోయి ఏడుతున్నావు అంటే అర్థం పేడ పెండ ఏడు కాదురా భయ్ అనుకుంటే యుద్ధం చేయి, ఆడి మీద కాదు నీ మీద.
నీ మీద.
ఎదుటి వ్యక్తి నిన్ను గుర్తుంచుకో, తుప్పు అన్నాడంటే నువ్వు నిప్పైతే వాళ్ళకే తుప్పట్టిపోతుంది, లేదా నీకు తుప్పు పట్టదు. ఎదుటి వ్యక్తి నిన్ను వెంబడిస్తున్నాడంటే అర్థం చేసినా నువ్వు వాడికన్నా ముందు పరిగెడుతున్నావని.
హ్మ్.
ఎదుటి వ్యక్తి నిన్ను కాళ్ళు లాగుతున్నాడంటే అర్థం చేసినా వాడికన్నా పైన ఉన్నావని. ఎదుటి వ్యక్తి మీద నీ మీద రాళ్ళు వేస్తున్నాడు అర్థం చేసినా నీకు నీ చెట్టు కాస్త కోస్త పండ్లు ఉన్నాయని, నీలో కాస్త టాలెంట్ ఉందని. No one kicks the dead dog అంటారు ఇంగ్లీష్లో. చచ్చిన కుక్కని ఎవడో తనడు, నిన్ను తన్నాడంటే లోపల ఏదో ఉందన్నమాట. అందుకు నేను ఎవరిని అవమానించడం చేసినా నీకు, నేను ఎవరిని తిట్టడం చేసినా నీకు, ఎందుకని?
వాళ్ళు ఎదుగుతారు మనకన్నా. అంతే కదా సార్.
నీలో చాలా టాలెంట్ ఉంది, వాళ్ళకి అర్థమైంది.
ఓకే.
సో అందుకని ఇంటర్మీడియట్ సర్కిల్లో ఉన్నవాడు అవమానిస్తే this is the reaction. External intimate just brief చెప్పేసి పాడ్కాస్ట్ ముగిస్తాను. ఎక్స్టర్నల్ వాళ్ళు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అవమానించిన వాళ్ళు పెద్ద పట్టించుకోకు. పెళ్ళికి వెళ్తే అవమానించారు, ఎక్కడ నేను పబ్లిక్ ప్లేస్ అంటలేదు, that is different.
హ్మ్. హ్మ్.
కాబట్టి పెళ్ళికి వెళ్తే అవమానించారండి వాళ్ళు ఎవరు, ఏంటి నీకు చెంపస్వరాలు బాగుండలేదు అన్నారట, మ్యాచింగ్ బాగుండలేదే మాధురి అన్నారట, దాని మీద కుళ్ళు కుళ్ళు ఏడవాల్సినంత సీన్ ఏం లేదు, అది వాళ్ళ సమస్య.
హ్మ్.
ఏమే ఇంకా ఇల్లు కట్టుకోలేదా, ఏమీ పెళ్ళి కాలేదా అని అడిగారు అనుకో, అది వాళ్ళ సమస్య కదా, నీ సమస్య కాదు కదా.
అవును.
మరి వాళ్ళు వాళ్ళు పాపం బాధపడిపోతున్నారు, ఈ అమ్మాయికి పెళ్లి కాలేదు, ఆ అబ్బాయికి పెళ్లి కాలేదు, వీడి జాబ్ రాలేదని, అది వాళ్ళ సమస్య అని చెప్పి ఎక్స్టర్నల్ సెక్టార్లో ఉన్న వాళ్ళు నేను అవమానిస్తే దాన్ని అవమానంగానే స్వీకరించక అసలు దాన్ని స్వీపింగ్ రిమార్క్ అంటాను నేను, లూజ్ టంగ్ అంటాను నేను, వదిలే.
హ్మ్.
ఇంకా ఇంటిమేట్, ఇంటిమేట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఎక్కువ అవమానాలు, తక్కువ అవమానాలు.
హ్మ్.
తక్కువ అవమానాలు పట్టించుకోవద్దు. ఏదో నూటికో కోటికో ఒకసారి మొగుడు కనుక చిన్న జోక్ చేశాడు అనుకో, దాన్ని పెద్ద పట్టించుకోకు.
హ్మ్.
చిన్నగా అవమానించాడు అనుకో, పెద్దగా పట్టించుకోకు. ఏంటి కూర మాడిపోయింది అన్నాడు అనుకుందాం, అవునండి అను, పెద్ద పట్టించుకోకు.
హ్మ్.
అత్తగారు మాట, మామగారు మాట, కొడుకో మాట, కూతురు అంటే I repeat this word, ఒకటే మాట ఒకసారి అంటేనే.
హ్మ్.
రెచ్చిపోయి పదే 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 అంటే మాత్రం కమ్యూనికేట్ దెమ్.
కమ్యూనికేషన్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి రాత, రెండు మాట అంటాను నేను.
ఓకే.
ఉదాహరణకి అత్తగారు నేను బాగా అవమానిస్తున్నారు అనుకుందాం.
హ్మ్.
అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, మొగుడు గారు కావచ్చు, భర్త భార్య గారు కావచ్చు, కొడుకు గారు కావచ్చు, కూతురు గారు, ఎవరైనా సరే మెసేజ్. ఇప్పుడైతే టెక్స్టింగ్ వచ్చింది కాబట్టి మెసేజ్ అన్నది నేను రాయమంటాను.
హ్మ్.
నేను నాథా నదికి పోలేదా అన్నట్టుగా, నాథా మీరు నన్ను ప్రతిరోజు అవమానిస్తున్నారు, లావుగా ఉంటే బొద్దు అంటున్నారు, సన్నగా ఉంటే తీగ అంటున్నారు, నల్లగా ఉంటే ఇంకోటి అంటున్నారు, తెల్లగా ఉంటే ఇంకోటి అంటున్నారు.
హ్మ్.
నో, నన్ను అవమానించడం వల్ల బాధపడుతున్నాను.
హ్మ్.
ఈ బాధ పెరిగితే నాకే కాదు నీకు నష్టమే, కుటుంబానికి కూడా నష్టమే. నా చిరునవ్వు కుటుంబానికి కావాలి కానీ నా విషాద గాథలు కాదు. ఇది నేను డిసప్పాయింట్మెంట్లోకి, డిసాటిస్ఫాక్షన్లోకి వెళ్తే నా యొక్క లోపల ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక పిల్లల్ని తిడతాను, పిల్లల్ని కొడతాను. దానివల్ల మీకు నష్టమే, నాకు నష్టమే, పిల్లలకి నష్టమే. అర్థం చేసుకోండి. మీలో ఉన్న ఈ చిలిపితనం, మీలో ఉన్న ఈ ఏదో పిల్లికి చెలగాటము, ఎలక్కి ప్రాణ సంకటంలాగా మీరు సరదాగా ఇస్తున్న స్వీపింగ్ రిమార్క్స్ నో.
నన్ను హర్ట్ చేస్తుంది.
నేను ఒకసారి ఒక ఒక ఇంటికి వెళ్ళాను.
మీరు జాగ్రత్త, నన్ను జాగ్రత్తగా చూసుకోండి.
అంతే, మీరు జాగ్రత్తగా ఉండండి, నన్ను ముద్దుగా చూసుకోండి, మురిపంగా చూసుకోండి, లేకపోతే అందరికీ తీరిపోద్ది. నేను ఒకసారి ఇది చెప్పి ముగిస్తాను. ఒక ఇంటికి వెళ్ళాను. నేను, మా మిస్సెస్, మా ఫ్రెండ్ ఒక ఆయన, వాళ్ళ ఆవిడ, మా చెల్లి, ఒక ఏడెనిమిది మంది వెళ్ళాం.
హ్మ్.
ఒక ఇంటికి అనుకోకుండా వెళ్ళాం.
హ్మ్.
కొంచెం తెలిసిన వాళ్ళు, వాళ్ళు పెద్ద బంగ్లా లాంటి ఇల్లు. మేము వెళ్ళాం కాబట్టి భోజనం టైంకి వెళ్ళలేదు కాబట్టి ఎక్కువ మంది వెళ్ళాం కాబట్టి ఐదర్ కాఫీ అయినా ఇవ్వాలి, లేకపోతే ఏదో స్నాక్స్ అయినా పెట్టాలి టైం.
స్నాక్స్.
సో స్నాక్స్ అరేంజ్ చేస్తూ కాఫీ అరేంజ్ చేస్తున్న టైం అది. ఆయన ఏమే రాఘవేంద్ర గారు పది మంది వచ్చారు, పది కాఫీలు, స్నాక్స్ ఏం లేవా? ఎప్పుడు స్నాక్స్ పెట్టుకో కిచెన్లో, వేస్ట్ ఫెలో. సరే చెప్పు ఏది పెట్టు, మొన్న తెచ్చారు కదా సున్నుండలు లేవా? This was the version.
హ్మ్.
ఆయన ఆవిడ లేదండి ఇది ఉందండి, లోపల నుంచి ఆన్సర్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాఫీ తెచ్చింది ఆవిడ. ఏంటే కాఫీ బాగుండేది ఏమంటే రాఘవేంద్ర, నాకు నాకు అలవాటు ఏంటంటే ఏది ఇచ్చినా బాగుందంటాను నేను. అది లౌక్యం అనుకో, నాకు ఆ అభ్యంతరం లేదు.
హ్మ్.
నాకు ఎదుటి వ్యక్తిని హర్ట్ చేయడం ఇష్టం ఉండదబ్బా, అంతే. నేను ఎదుటి వ్యక్తిని కొంచెం పొగుడుతానేమో తప్ప తిట్టను.
ఓకే.
చెప్పాల్సి వస్తే మాత్రం నేను నెగిటివ్ స్పష్టంగా చెప్తాను. నేను ఇంజక్షన్ లాంటి వాడిని, గుచ్చుతానేమో కానీ ముందు సూది రాస్తాను, గుచ్చిన తర్వాత మందిస్తాను.
తర్వాత మందేస్తాం.
కాబట్టి నేను I'm so clear on that.
హ్మ్.
బాగుందండి అని అన్నాను. మా చెల్లి ఎవరో కొంచెం అవునండి బాగుండేదని పదాలు వాడింది. ఆయన రెచ్చిపోయాడు యాక్చువల్గా, ఆవిడ తిట్టడం మొదలుపెట్టాడు. అది అయిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత నేను ఆవిడ నాకు ఏదో వేరే పని మీద ఫోన్ చేశాడు. నేను అడిగాను, ఏమండి మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు ఏంటి పాపం నా వల్ల మీరు ఏం తిట్లు తిన్నట్టున్నారంటే, అప్పుడు ఆవిడ బయటపడింది చాలా బాధగా ఇలా.
హ్మ్.
అవి ఎప్పుడు అంతేనండి ఆయన అంటారు.
హ్మ్.
మీరు బా నిజంగా బాధపడుతున్నారా లైట్ తీసుకుంటున్నారా అడిగాను నేను.
హ్మ్.
లేదండి నేను డిప్రెషన్ కూడా వెళ్తున్నానండి అని మొత్తం కక్కేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్పాను, ఏమొద్దామో లెటర్ రాయి, నాదా నదికి పోలేదా లెటర్ స్టార్ట్ చేయి, మొన్న రాఘవేంద్ర గారు వచ్చినప్పుడు స్టార్ట్ చేయి, ఓకేనా?
హ్మ్. హ్మ్.
This is the situation in the home.
హ్మ్.
నువ్వు లూజ్ టంగ్ అయితే కొడుకులు అంటారు, కొడుకులు అంటే కోడళ్ళు అంటారు, కూతుళ్ళు అంటారు, అల్లుళ్ళు అంటారు, అత్తగారు అంటారు, మామగారు అంటారు, మీరందరూ కలిసి నన్ను ఒకేసారి అంటున్నారు. మీకు అనిపిస్తోంది ఏదో చిన్న గుండు సూత గుచ్చానండి అని, కానీ గుండు సూత నువ్వు గుచ్చిన చోట గుచ్చుతున్నావు, గుచ్చిన చోట గుచ్చుతున్నావు, గుచ్చిన చోట గుచ్చుతున్నావు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అత్తగారు గుచ్చుతుంది, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మామగారు గుచ్చుతారు. ఒకే చోట గుండు సూత గుచ్చితే దాన్ని గుచ్చడం అంటారమ్మా, గుణపంతో కొట్టడం అంటారు. నాకు ఇల్లైనా విడిచి వెళ్ళిపోవాలి, యాభై ఏళ్ళ వయసులో సాధ్యం కాదు, ఏడుస్తూ బతకాలి. అది నాకు మాత్రమే కాదు, భర్తగా నీకు కూడా అవమానం. ఓ పని చేద్దామా నాదా, కామెంట్ మానే అని అందంగా లెటర్ రాయమన్నాను. She wrote, he realize they are happy.
హ్మ్. Okay.
So అందుకని intimate, External, ఇంటర్మేట్.
Okay sir. ఇప్పుడు ఈ ఇంటిమేట్ సర్కిల్ గురించే మనం మాట్లాడుకుందాం. ఈ ఇంటిమేట్ సర్కిల్‌లో మన ఎదుగుదలకు అవమానం చేసేవాళ్ళుంటారు.
ఎవరు?
మన ఎదుగుదలకు అవమానించే వాళ్ళుంటారు.
ఓకే.
అలాంటి అవమానాలను ఎలా తీసుకోవాలి?
అసలు మనం ఎదుగుతుంటే అవమానిస్తున్నారు అంటే నువ్వు హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా గాల్లో.
ఎదుగుదలకు హ్యాపీ. అంటే మనం ఎదుగుతుంటే కాదు, మనం ఎదగకుండా ఉన్నందుకు కొంతమంది అవమానిస్తారు.
అసలు అదే కదా, ఎదగ ఎదగకుండాను ఉండేందుకు వాళ్ళు కనుక అవమానిస్తున్నారు అంటే గాల్లో తేలినట్టుంది, గుండె ఊగినట్టుందని పాట పాడుకోవాలి. ఎందుకంటే నువ్వు ఆగిపోకుండా ఉండడానికి కారణం వాడే కదా. నా ఇన్నాళ్ల జీవితంలో దాదాపు యాభై ఒకటి ఏళ్ళు అబ్బా నాకు, నేను నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాలుగా వృత్తి జీవితంలో ఉన్నానబ్బా. అంటే ias కోచింగ్ కావచ్చు, సినిమా ఫీల్డ్లో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, లేకపోతే రాజకీయ రంగంలో కావచ్చు, గత ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నానబ్బా. సాఫ్ట్వేర్ సైడ్ మొదలుకొని, రియల్ ఎస్టేట్ మొదలుకొని, వ్యాపార రంగం మొదలుకొని, రాజకీయాలు మొదలుకొని, సినిమా వాళ్ళు మొదలుకొని, నా క్లయింట్స్ అను పదం వాడు ఏదైనా ఉన్నారబ్బా.
హ్మ్.
నా ఇన్నేళ్లలో మంచి మంచి స్నేహితులు ఉన్నారు, నా శ్రేయోభిలాషులు ఉన్నారు, నా వెల్ విషర్స్ ఉన్నారు, నన్ను అప్లిఫ్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నా చేయి పట్టుకు పైకి తీసుకొచ్చిన వాళ్ళు, హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు డబ్బులు లేకపోతే ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆకలి స్థానం పెట్టిన వాళ్ళు ఉన్నారబ్బా. కానీ నువ్వు నమ్ముతావో లేదో, నాకు ఇన్నేళ్లలో ఎదగడానికి మాత్రం కారకులు వీళ్ళెవరూ కాదు.
హ్మ్.
నేను పడిపోకుండా ఉండడానికి వాడు కారణం. I repeat this word.
Okay.
నేను పడిపోకుండా ఉండడానికి వీళ్ళందరూ కారణం, కానీ ఎదగడానికి మాత్రం నా శత్రువులే కారణం. నన్ను కాలు పెట్టి లాగినోడు ఒకడు, చెయ్యి పెట్టి లాగినోడు ఒకడు, జల్ల పీకినోడు ఒకడు, అవమానించినోడు ఒకడు. ఇందాక చెప్పారు కదా, పద్దెనిమిది వేలకు అవమానించిన వాడితోటి మొదలుకొని అసలు వాడే లేకపోతే నా ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది నాకు? కాబట్టి మాధురి, నిన్ను ఎవరైనా అవమానిస్తే, ఇంటిమేట్ సర్కిల్ అవమానిస్తే ఏమొద్దు, బాగా ట్రై చేయి, బాగా కష్టపడు, బాగా వజ్రమవు, బాగా బంగారమవు. మనం బంగారం అయితే ఆటోమేటిక్గా జనాలు మన దగ్గరికే వస్తారు.
అందులో ఇంటిమేట్ సర్కిల్లో అవమానాలు పొందాలని కోరుకోవాలి.
ఓకే.
అసలు నేనైతే ఏమంటానంటే ప్రతి ఏడాది మనకి ఎనర్జీ పడిపోయిన ప్రతి పండగ వచ్చినప్పుడు ఎలాగైతే మళ్ళీ ఇల్లు అలుక్కుంటామో, కళ్ళాపి చల్లుకుంటామో, ముగ్గులు పెట్టుకుంటామో, మామిడి తోరణాలు కట్టుకుంటామో, అలా ప్రతి ఏడాది ఒకడు మనం అవమానిస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
అవునా?
అంతే కదా మరి, నువ్వు చాలేరా అనుకున్నా ప్రతిసారి ఎనర్జైజ్ అవ్వడానికి.
Okay.
నువ్వు ప్రతిసారి ఇల్లు కట్టుకున్నాను బాగుందండి, కారు కొనుక్కున్నాను బాగుందండి, ఇంతకన్నా ఏం చేస్తాను అనుకున్న ప్రతిసారి. అసలు ఇక రాజకీయాలు నేను మాట్లాడకూడదు, కానీ రాజకీయాల్లో కూడా నువ్వు కావాలంటే చూడే రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి వ్యక్తుల పేర్లు చెప్పట్లేదు, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. నాకు తెలిసి నేను ఒక నాలుగు పేర్లు చెప్తాను, అర్థమైన వాళ్ళకి అర్థమైనట్టుగా. ఒకటి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ఆయన మీద అత్యంత దారుణమైన అభాండాలు వచ్చిన తర్వాత మాత్రమే ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి అనుకున్నారు, అయ్యారు. ఒక ఆయన తనను జైల్లో పెట్టిన తర్వాత మాత్రమే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అనుకున్నారు, అయ్యారు. ఒక ఆయనని జైల్లో పెట్టి ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కూడా బెయిల్ ఇవ్వరేమో అన్నంతగా ఉన్నప్పుడు ఆ కుర్రాడు కాస్త వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక ఆయనకి డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా జైల్లో పెట్టిన తర్వాత అవమానాలు పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా రెండు మూడు సార్లు చేసిన తర్వాత మళ్ళీ ప్రతిపక్షంలో ఉండిపోయిన క్షణంలో ఆ శాసనసభలో అందరూ కూడా అవమానించి నిన్ను మాత్రమే కాకుండా భార్యను పిల్లల్ని అందరినీ అవమానిస్తుంటే వ్యక్తిగత జీవితం గురించి కూడా మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. నాకు తెలిసి అవమానం లేకపోతే మనిషి ఎదగలేడు. There four అవమానించినోడే దేవుడు.
Okay. Thank you sir.
చిత్కారాలే సత్కారాలు, అవమానాలే ఆభరణాలు.